ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైతే బాబాగారంటే విశ్వాసం, గౌరవం ఉంటుందో అలాంటి వారు ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది అనేకమైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఒక్కసారి ఈ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం లేకపోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే శ్రీ కాళికామాత ఆశీస్సులతో గుడిలోనే ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ప్రేమ సమస్యలకు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పూజారి గారిని ఒక్కసారి సంప్రదించండి. పూజారి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో పూజారి గారికి కాల్ చేయండి. ఈరోజు సాయి సందేశం ద్వారా బాబా గారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, బిడ్డ, జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఈ రోజుల్లో కనుక నువ్వు ఇలా చేశావంటే నీకు మహా అదృష్టం పడుతుంది, రాజయోగం పడుతుంది, అలాగే నీకు పెద్ద మొత్తంలో డబ్బు రాబోతుంది అని చెప్పి బాబాగారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తెలియజేయబోతున్నారండి. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే బాబాగారి సందేశం అనేది మీకు చక్కగా అర్థమవుతుంది. తల్లి, జనవరి పదమూడు అంటే భోగి రోజు. భోగి రోజు కనుక నువ్వు ఇలా చేశావంటే నీ జీవితంలో నీకు అదృష్టం పడుతుంది, రాజయోగం పడుతుంది అని చెప్పి బాబాగారైతే చెప్తున్నారు. జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితంలో అదృష్టం అనేది కలుగుతుంది. అలాగే నువ్వు ఏది కోరుకున్నా కూడా అదే జరిగి తీరుతుంది. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎవరైతే ఈ నియమాలు ఆచరిస్తారో అలాంటి వారు జీవితంలో ఒక గొప్ప స్థాయికి వెళ్తారు. జీవితంలో గౌరవ ప్రతిష్టలు సంపాదించుకుంటారు. తల్లి, ఎప్పుడూ కూడా ఈ సాయి తన బిడ్డలను ఒక గొప్ప స్థాయిలో చూడాలి అనుకుంటారు తల్లి. ఈ సాయి చెప్పిన మాటలు నువ్వు అశ్రద్ధ చేశావంటే ఈ కష్టాల నుంచి నువ్వు బయటపడలేవు బిడ్డ. నీ చుట్టుపక్కల స్నేహితులు మంచివారు చెడ్డవారు అని చెప్పి నువ్వు ఎలా అయితే గమనిస్తూ ఉంటావో అలాగే నీతోటి స్నేహం చేసేవారు కూడా నువ్వు మంచిగా ఉంటావా లేక చెడ్డగా ఉంటావా అని చెప్పి నిన్ను కూడా అలా అంచనా వేస్తూ ఉంటారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, మౌనంగా ఉన్నంత మాత్రాన తెలివి తక్కువ వాళ్ళని నువ్వు అంచనా వేసుకోవద్దు. కొందరు అన్నీ తెలిసినట్లు మాట్లాడినంత మాత్రాన వాళ్ళు తెలివైన వాళ్ళు అని చెప్పి మోసపోవద్దు తల్లి. కొంతమంది తెలియక మౌనంగా ఉంటారు. అలాంటి వారితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. నువ్వు ఇలాంటి వారితో కలిసి వ్యాపారం చేయాలనుకున్నా, స్నేహం చేయాలనుకున్నా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఆచితూచి అడుగు వేయాలి తల్లి. కేవలం నీ కోసమే చెప్పడానికి ఈ సందేశం రూపంలో ఈ సాయినైన నిన్ను హెచ్చరిస్తున్నాను. జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నాను తల్లి. ఎప్పుడైనా కానీ మౌనం మన యొక్క శక్తిని పెంచుతుంది. ఎప్పుడైనా కానీ నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి బిడ్డ, ఎదుటివారిని సంతోషపెట్టేలాగా మాట్లాడాలి కానీ మనం మాట్లాడే మాటల వల్ల ఎదుటివారు బాధపడేలా ఉండకూడదు తల్లి. నువ్వు నలుగురిలో ఉన్నప్పుడు నువ్వు ఎంత తెలివిగల వారినైనా సరే ఎదుటివారు మాట్లాడేది వినాలి తప్ప నలుగురిలో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళకి సలహా ఇచ్చే ప్రయత్నం మాత్రం అస్సలు చేయొద్దు తల్లి. ఎందుకంటే నువ్వు నలుగురిలో ఉన్నప్పుడు నువ్వు నీకు తెలిసిన జ్ఞానాన్ని నలుగురికి పంచాలని చూసినా, అలాగే నువ్వు వాళ్ళకి సలహా ఇచ్చే ప్రయత్నం చేసినా నీ విలువ తగ్గించుకునే ప్రయత్నం చేయొద్దు. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఏ పని తలపెట్టినా కూడా ఆచితూచి అడుగు వేయి తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నీకు వచ్చిన సమస్యలను తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావే తప్ప కష్టానికి పరిష్కారాన్ని వెతుక్కునే ప్రయత్నం చేయలేకపోతున్నావు బిడ్డ. నువ్వు ఎప్పుడైతే ప్రతి నిమిషం కూడా ఈ సాయి నామస్మరణ చేస్తూ నువ్వు నా కోసం ఎంత సమయం అయితే కేటాయిస్తూ ఉంటావో నేను కూడా నీ కోసం అంత సమయాన్ని కేటాయిస్తూ ఉంటాను. అతి త్వరలోనే నీ కోరికలు తీర్చే ప్రయత్నం చేస్తాను. కర్మ ఫలితాలు ముగిసే వరకు కష్టాలు అంతే వస్తూ పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కర్మఫలాలకు ముగింపు పలికే రోజు త్వరలోనే రాబోతుంది. అది కూడా ఈ భోగి రోజు నువ్వు భోగి మంటలు ఇంటి ముందు వేశావంటే ఆ భోగి మంటల్లోనే నీ కర్మలన్నీ కూడా అంతమైపోతాయి బిడ్డ. అలాగే ఈ భోగి పండుగ రోజు నువ్వు నా సన్నిధికి వెళ్ళి నా దునిలో నవధాన్యాలు, పీచు తీయనటువంటి కొబ్బరికాయ, అలాగే కర్పూరం ఇవన్నీ కూడా నీ చేతిలో పెట్టుకొని నా దుని చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి నీ సంకల్పం చెప్పుకొని నా దునిలో వేసి నమస్కారం చేసుకో, నీ సంకల్పం చెప్పుకో. ఇలా చేశావంటే ఈ భోగి పండుగ రోజు నుంచి నీ కర్మలన్నీ కూడా తొలగిపోయి నీకు అదృష్ట రోజులు అనేవి ప్రారంభమవుతాయి తల్లి. ఈ సాయి ఏది చెప్పినా కూడా, ఏ సందేశాన్ని తీసుకువచ్చినా కూడా నీ కర్మఫలాన్ని తొలగించడానికే అయి ఉంటుంది. అలాగే నీ మనసులో ఉన్నటువంటి చెడు భావన, నాకు అయ్యో ఇలా జరుగుతుందేమో అని చెప్పి భయం, ఈ సందేహాలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి నాకు అంతా మంచి జరుగుతుంది, ఇక నుంచి నా బాబా అంతా కూడా నాకు మంచి చేస్తాడు, నా కష్టాల నుంచి నన్ను బయటపడేస్తాడు అని నమ్మకం ఉంచి నువ్వు ముందుకు వెళ్తూ ఉండు. ఎప్పుడైనా సరే నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తూ ఉంటుంది. నువ్వు ఏదైతే మంచిగా జరుగుతుంది, మంచిగా జరగాలి అని ఆలోచించుకుంటావో అప్పుడు పంచభూతాలు కూడా నీకు సహకరిస్తూ ఉంటాయి. నీకు త్వరలోనే అదృష్టమైన రోజులు, ఆనందకరమైన జీవితం రాబోతుంది. ఇక నుంచి నీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది తల్లి. నీ జీవితంలో నీకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా నీకు పెద్ద మొత్తంలో డబ్బు కూడా అందబోతుంది. భోగి, సంక్రాంతి, కనుమ పండుగ ముగియగానే ఈ సంవత్సరంలో నీకు కొత్త రోజులు అనేవి ప్రారంభమవుతాయి. ఆ రోజు ఖచ్చితంగా ఈ బాబాను నువ్వు తలుచుకొని ఆ రోజు బాబా సందేశంలో ఇలా విన్నాను అని చెప్పి ఖచ్చితంగా తలుచుకుంటావు. తప్పకుండా ఈ భోగి రోజు ఈ ఒక్క పని చేయి తల్లి. నీ కర్మఫలాలు తొలగించుకునే అదృష్ట గడియలు ఇవే తల్లి. ఈరోజు బాబాగారు సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.